విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలో సీఐ రామకృష్ణ గౌడ్ ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలో అత్యాధునిక టెక్నాలజీ వీడియో రికార్డింగ్లో డ్రంక్ అండ్ డ్రైవ్ జమ్మికుంట పట్టణంలోని హెచ్పీ పెట్రోల్ బంక్ దగ్గర సీఐ రామకృష్ణ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. పలువురి వాహనాలను ఆపి పరీక్షలు నిర్వహించారు. అదేవిధంగా వాహనాలను తనిఖీ చేస్తూ లైసెన్స్ లేని వారిని హెచ్చరించారు. పోలీసులు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో మూడు కేసులు నమోదైనట్లు, వారిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినట్లు సీఐ రామకృష్ణ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్తు పదార్థాలను ఎక్కువగా సేవించి రాత్రి వేళలా వాహనాలపై ప్రయాణించడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, అలాంటివి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించినట్లు తెలిపారు.
మంచిగా గాలి తీసుకున్నాడు.